రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి యుద్ధం జరిగింది. యుద్ధంలో మాలే గనీమత్ వచ్చింది, కొంత ధనం చేజిక్కింది శత్రువులది. ప్రవక్త గారు పంచుతున్నారు. ఎవరికి పంచుతున్నారు? ఎక్కువగా బీదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ముహాజిర్లకు పంచుతున్నారు. మునాఫికులు చూశారు, అరే వీళ్ళ మధ్య యుద్ధం ఇప్పుడు గొడవ పెట్టడానికి మంచి సమయం. వెళ్ళి ఏమన్నారు అన్సారులతో, చూసావా మేము చెప్తే మీరు వినరు, ఎప్పటికైనా వాడు వాళ్ళవాడే, అతన్ని మదీనా కాదు కదా, మేము చెప్తే మీరు వినలేదు, ఎప్పుడైనా వాళ్ళవాడు చూడండి వాళ్ళ బంధువులకు వాళ్ళకి పంచుకుంటున్నాడు, ముహాజిర్లకు పంచుకుంటున్నాడు. ఈ విషయం అలా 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 చేయలేదు. సహాబాకు కొద్దిగా కొంతమంది అన్సార్లకు ఈ విషయం నచ్చలేదు, గుసగుసలాడుకుంటున్నారు, చెప్పే ధైర్యం లేదు. ఆ చెవిన ఈ చెవిన ఈ విషయం ప్రవక్త గారికి చెవిన పడింది. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అందరినీ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అందరినీ ఒకచోట సమావేశపరిచారు. ఇలా వింటున్నాను నేను, నిజంగా మీరు ఇలా అనుకుంటున్నారా? అన్సార్ మీరు చెప్పండి, ప్రపంచంలో వీళ్ళందరూ కూడా ధన ధాన్యాలతో ఇళ్ళకు వెళ్తారు, మీరు మీ ప్రవక్తతో వెళ్తారు, మీకు ఏది కావాలన్నారు ప్రవక్త గారు. అన్సార్ ఏడ్చేశారు, దానికన్నా మించి మాకేం కావాలి, నేను అందరికీ ధనం పంచుతున్నాను కానీ నేను మీతోనే ఉంటాను. అసలు హిజ్రత్ లేకపోతే నేను మదీనాలోనే పుట్టేవాడిని, నా చావు మదీనాలోనే. సహబా ఏడ్చేశారు.